అడ్వెంచర్ని చూడాలి అన్నా, ప్రకృతి అందాలని ఆస్వాదించాలి అన్నా ఆదివాసీ గ్రామాలకు వెళ్లాల్సిందే. కొండ ప్రాంతాలలో ఇండ్లు, ప్రకృతి అందాల మధ్యలో గుడిసెలు, ఒక అందమైన గ్రామంలో జీవనాన్ని సాగిస్తున్న ఆదివాసీలు. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. Yedugurallapalli మండలంలో ఉన్న సిరిసిల్ల అనే ఆదివాసీ గ్రామంలో అయితే మనం ఉన్నాము. చుట్టూ కొండ ప్రాంతాలతో మంచి మంచి అడ్వెంచర్ల మధ్య ఈ traibal village చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి. ఈ గ్రామంలో దాదాపుగా పద్నాలుగు ఇండ్లు అయితే ఉన్నాయి. ఎటు చూసినా కొండలు గుట్టలు, పక్కనే జాతీయ రహదారి. ఈ గ్రామంలో ఉంటున్న వారంతా కూడా పోడు వ్యవసాయం చేసుకుని జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. పోడు వ్యవసాయం అనేది వీరి ప్రధాన పాత్ర. ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు అనేటివి కూడా వీరు ఇందులోనే పండించుకుంటారు. ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన సోలార్ సిస్టమ్ ద్వారా ఇండ్లలోకి కరెంట్ ఫెసిలిటీ కూడా అందుబాటులోకి వచ్చింది. ఆదివాసీ గిరిజన గ్రామాలలో ఎక్కువగా పూరి గుడిసెల నిర్మాణమే కనిపిస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో రేకులతో ఇంటి నిర్మాణం అనేది సొంతంగా వీరు తయారు చేసుకొని సోలార్ సిస్టమ్ ద్వారా కరెంటు కూడా ఉపయోగించుకుంటున్నారు. జాతీయ రహదారి పక్కనే ఉన్న ఆదివాసీ గ్రామాలు డిష్ టీవీని కూడా ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇంటి లోపల తడికకే చిన్నపాటి టీవీ అనేది ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇంటిని మంచిగా అలంకరించుకొని ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువులను కూడా కొనుక్కోగలుగుతున్నారు. ఇంటి బయట ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు పండించుకుంటూ దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద గ్రామాలకు వెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. వలస వచ్చిన ఆదివాసులు ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసుకునే ముందు కొండ ప్రాంతాలకు దగ్గరగా నీళ్లు ఉన్న చోటే గ్రామాలు అనేటివి ఏర్పాటు చేసుకుంటారు. అంటే కొండ ప్రాంతాలలో పోడు వ్యవసాయం చేసుకుని జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఈ గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట వలస వచ్చిన వారే. చింతూరు, ఏడుగురాళ్లపల్లి మండలాల్లో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ట్రైబ్స్ అందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న డోర్నపాల్ ప్రాంతం నుండి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందట వలస వచ్చిన ఆదివాసీలే. ఆదివాసీలు సొంతంగా ఇండ్లను నిర్మించుకోవడంలో దిట్ట. వీరు పశువుల కోసం కూడా ఈ విధమైన గుడిసెల నిర్మాణం అనేది చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతాలలో వారంతా కూడా దీనిని మేకల మేడ అని అంటారు. కొన్ని ఆదివాసీ గ్రామాలలో సూర్య నమస్కారాలు అనేటివి చేస్తూ ఉంటారు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయటం వల్ల ఆ రోజంతా మంచి జరుగుతుందని వీరి నమ్మకం. అడవి తల్లిని నమ్ముకొని బ్రతికే ఆదివాసీల ఇండ్లలో ఎక్కువగా వస్తువులు అనేటివి ఉండవు. ఈ మధ్యకాలంలో ఉపాధి పనులకు వెళ్ళటం, వచ్చిన డబ్బుతో ఇంటిలోకి కావలసిన కొన్ని వస్తువులను కొనుక్కోగలుగుతున్నారు. పిల్లలకు అవసరమైన ఆహారాన్ని అందించగలుగుతున్నారు. ఈ సిరిసిల్ల ఆదివాసీ గ్రామం చుట్టూరా కొండలే ఉన్నాయి. ఈ గ్రామ అందాలను ఒకసారి చూద్దాం.
ఆదివాసీల గురించి, గిరిజన ప్రాంతాల గురించి మీలో ఎవరికైనా తెలుసుకోవాలి అని అనుకుంటే మన Telugu adventures and travelers YouTube ఛానల్లో ఆదివాసీల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అనే వీడియోని తీసి అప్లోడ్ చేశాము. ఆదివాసీల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అనే ఫుల్ లెంత్ వీడియోలో ఆదివాసీల జీవన విధి విధానం మరియు వారి ఆహారపు అలవాట్లు, వారి సాంప్రదాయ పండుగలు ఏ విధంగా జరుపుకుంటారో అన్నిటినీ కూడా క్షుణ్ణంగా చూపించడం జరిగింది. ఆ వీడియో మీకు కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ లింకును ప్రొవైడ్ చేస్తాం. లింకును ఒకసారి ఓపెన్ చేసి తప్పకుండా చూడగలరు. అదేవిధంగా మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. ట్రైబల్ పీపుల్స్ గురించి ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ముందు పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.